Hi viewers, welcome to our channel. నేను మీ రాజేష్. సో ప్రతిసారిలాగా ఈసారి కూడా ఒక స్పెషల్ గెస్ట్తో అయితే మేము ముందుకు వచ్చేసా. So U turn creations. So ఈ యూట్యూబ్ ఛానల్ని నేను ఎక్కువగా ఈ మధ్యకాలంలో చూస్తున్నా. ఒక ఫ్యామిలీ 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 కూర్చొని చూసేటట్లు ఒక ఫ్యామిలీ అయితే అక్కడ క్రియేట్ చేశారనమాట. నాకైతే చాలా బాగా అనిపించే వీడియోస్ అన్నీ. సో ఇలా ఇంత బాగా అనిపించేది మీ అందరి కోసం తీసుకురావాలి కాబట్టి అందులోనే ఒక ఇద్దరు వ్యక్తులు అయితే చాలా క్యూట్గా అనిపించే వాళ్ళవి. సో వాళ్ళు ఏదైతే తీసుకొచ్చేసాను. హాయ్ హాయ్ సార్, ఎలా ఉన్నారు?
హాయ్ అండి.
బాగుంది.
బాగున్నామండి.
సూపర్. అండ్ మీ వీడియోలు కూడా సూపర్గా ఉన్నాయి. And thank you so much మాకు టైం ఇచ్చినందుకు.
Thank you.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకైతే thank you, నా చేత <laughs> ఏడిపించారు. సో స్పైసీ చికెన్ అయితే చాలా బాగుంది.
అదే అదే.
<chuckles>
సో ఏంటి మీరు వంట స్పెషలిస్టా?
నేను ఎక్కువ ఏం ఆయన్నే చేస్తాడు వంట ఎక్కువ.
వంట కూడా సార్ ఏంటి సార్
పిల్లలకి మంచి చేసి పెట్టాలని.
ఆల్రౌండరా మీరు?
ఎక్కువ ఓపిక ఆయనకు.
సో వంట కూడా చేస్తారు.
హ్మ్.
ఇవతల యాక్టింగ్, అవతల వంట అన్నీ అసలు తగ్గేదే లేలా ఉంది సార్. మీ
ఏదైనా పిల్లలు బయటకెళ్ళొద్దు. ఏదైనా ఇంట్లోనే చేసుకోవాలి ఏదైనా గానీ.
వెరైటీగా చేసి పెడతాడు.
అందరు నా కళ్ళ ముందటనే ఉండాలి. అంతా మనం అంతా ఒక దగ్గర కూర్చొని తినాలనేది ఒక నాది.
సో అంటే జనరల్గా సార్ ఈ మధ్య కాలంలో ఎలా ఉందంటే బయట సొసైటీ పిల్లలు అంటే కొంత ఏజ్ వచ్చిన తర్వాత మేము బయటికి వెళ్ళిపోయి అంటే ఫ్రెండ్స్తో కావచ్చు అటు ఎక్కువగా టైం స్పెండ్ చేయాలనుకునే రోజుల్లో ఉన్నాం. అలాంటిది అంటే మీ అబ్బాయి కావచ్చు, మీరు కావచ్చు, అందరూ మనం కలిసి ఉండి కలిసి చేసుకుందాం, కలిసే ఉందాం అనే ఒక దీంట్లో అయితే ఉన్నారు. అండ్ మీ వీడియోస్ కూడా చూసుకుంటే అక్కడ మీ ఫ్యామిలీ అందరూ కలిపి చేస్తున్న వీడియోస్. సో ఏంటి అసలు యూట్యూబ్ ఛానల్లో మీరు కనిపించాలి అని ఎందుకు అనుకున్నారు?
నాకు చిన్నప్పటి నుంచి యాక్టింగు ఇష్టం ఉండే. ఇక నా చిన్నతనంలో నాకు అది సాధ్యం కాలేకపోయింది. దాదాపు ఆఫర్లు వచ్చినాయి. ఆఫర్లు అంటే మామూలుగా శ్రీవారి ప్రియురాలు అలాంటి వాటిలో చిన్న సైడ్ క్యారెక్టర్లు, సైడ్ రోల్లు వచ్చినాయి. కానీ మా అమ్మ వాళ్ళు గిట్ట తీసుకొచ్చిర్రు. వీడిని విడిచిపెడితే ఇట్లనే సినిమాలో పండు తిరుగుతాడు. అంటే ఇక్కడికి వచ్చినాక హైదరాబాద్లో అప్పుడు ఎట్లా ఉండే అంటే వాళ్ళని భయపట్టించారు అన్నట్టు. ఉన్న వాళ్ళు చాలా అది ఉంటారు, కొత్తగా వచ్చిన వాళ్ళని ఎవరిని ఉండనియ్యరు.
అవును,
ఎందుకంటే ఇవి చాలా పెద్ద ఇది అది ఉంటుందమ్మా, ఇది కొంచెం పేరు వచ్చిందంటే వాళ్ళను చంపి గడ్డెర్లు ఇవి మూతలు తీసి అని లేచేసారంటే మీకు మీ కొడుకు కూడా దొరకడని అలా చెప్పిరట.
భయపెట్టారు.
ఏదైనా చెప్పి ఇంటికి తీసుకుపోవాలని చెప్పని ఏదో చెప్పేసి తీసుకుని వెళ్ళారు. ఇక తర్వాత పెళ్లి చేసి పడేసిర్రు అంతే. ఇక
<laughs> ఎక్కడ సార్ మీది ప్రాపరు?
సిద్దిపేట.
సిద్దిపేట. ఓకే, ఇక్కడే మరి.
సిద్దిపేట. మా నాన్న కష్టపడుతూ నన్ను చదివించిండు. చదువుకోమంటే నాకు ఎక్కల.
ఎక్కలేదు.
సెకండ్ ఇయర్ కిందకు మీకు సెకండ్ ఇయర్ వరకు, ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చేసిన, డిస్కంటిన్యూ.
ఓకే.
ఇక ఆ తర్వాత టైలర్ నేర్చుకున్నా. ఆ టైలర్లో A to Z ladies gents అన్నీ స్టిచ్చింగ్ చేయగలుగుతా. ఆ తర్వాత డ్రైవింగ్ ఆ తర్వాత ఏం చేసినాము, ఓను ఏదైనా ఓన్గానే, అంటే ఎవరి దగ్గర పని చేయకుండా డ్రైవింగ్ నేర్చుకుని ఒక ట్యాక్సీ అంబాసిడర్ కార్ తీసుకున్నా, దాన్ని నడిపించుకున్నా.
హ్మ్. హ్మ్.
ఇక ఆ తర్వాత ఏం లేదు. ఇక మా
సో, మీరు లవ్ మ్యారేజా? అరేంజ్ మ్యారేజా?
Arrange.
Arrange marriage.
Arrange marriage. But love marriage లాగా ఉన్నారు మీరు. కపుల్స్.
లేదండి,
హ్మ్. ఎప్పుడండి మ్యారేజ్ ఎప్పుడయింది?
2001, 2 1 1
2000
2001లో.
23 years అవుతుంది.
2001లో.
2001లో అయింది. సో, ఏంటంటే ఈ మ్యాచ్ మీకొచ్చినప్పుడు ఈయనే కరెక్ట్ అని ఎలా తెలుసుకున్నారు? ఏంటి?
నేనేం తెలుసుకోలే, మమ్మీ డాడీ అప్పుడు మనకేం తెలియదు ఇంకా.
హ్మ్. చెప్పారు చేసేసుకున్నావా?
అప్పుడు జనరేషన్ ఎట్లుందంటే ఇతన్ని చేసుకోమంటే చేసుకునేది. అంటే
ఆ,
ఆ!
ఆమెకు అప్పుడు 16 ఇయర్స్ అంతే,
ఆ.
అప్పుడు.
ఆమెకు 16 సంవత్సరాలు, నాకు 20 ఇయర్స్.
ఓహ్! హ్మ్. ఎర్లీగానే చేశారయితే.
అదే సినిమాలో పోంటే అటు ఇటు తిరుగుతున్నాడు ఎందుకులే అని చెప్పని తీసుకుపోయి అని చేసేసారు.
<chuckles> పెళ్లి చేస్తే పడుంటాడు. <laughs> అంతేనా అలా అన్నారా?
ఇక అంతే. ఇప్పుడు ఈ సినిమాలు వల్ల తిరుగుతాం వల్ల వాళ్ళకి ఏదో ఇక అందరు ఏదో చెప్పి భయపట్టించేసరికి మళ్ళీ మాకు ఒకటినే కొడుకుని నేను, ఒక చెల్లె నేను.
హ్మ్. హ్మ్.
ఇక మళ్ళీ ఒక ఉన్న కూడా ఎటైనా కానిస్టేబుల్ జాబ్ వస్తే కూడా పంపించలేదు వాళ్ళు.
అవునా?
అప్పుడు అన్నల అది ఉంటుండే కదా, కాల్చుకొని సావడం ఇదంతా ఎందుకు అవసరమా, ఎందుకు నేను చదువుతారా నిన్ను, నువ్వు మంచిగా చదువుకోమని చెప్పి మా నాన్న అనేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక చదువు మాకు అది కాలేదు. ఇక ఈలోపు నాకు కొద్దిగా యాక్సిడెంట్లో సోడాలిం బాటిల్ పేలొచ్చి కన్నుకు దెబ్బ తాకింది.
ఓహ్!
దానివల్ల కన్ను అనేది కొంచెం పక్కకు జరిగింది అన్నట్టు.
అచ్చా! ఇది అప్పటి నుండి వచ్చింది కాదు.
సర్జరీ 2 సర్జరీలు అయినాయి. కాదు కాదు, ఇప్పుడు పుట్టుకతోటి వచ్చిన కళ్ళు చాలా మంచిగా ఉండే, పెద్దగా ఐస్ పెద్దగా మంచి చాలా బాగున్నది.
మధ్యలో. హ్మ్.
ఆ రకంగా అందంగా ఉన్నా అనే ఉద్దేశంతో నేను సినిమాలకు పోదామనే ఉద్దేశం అట్లా వచ్చిన.
హ్మ్.
నేను మనం ఒకటి అనుకుంటే దేవుడు ఒకటి అనుకుంటాడు కదా, దానివల్ల దెబ్బ తాకడం వల్ల ఇక నాకు ఇంట్రెస్ట్ పోయింది.
అవును. అవును. హ్మ్.
నాకే కరెక్ట్ అనిపిస్తలేదు, మనం ఎవరు తీసుకుంటారు అనేది.
హ్మ్.
చాలా మటుకు కూడా వీళ్ళతోటి కూడా నా ఫ్యామిలీతోటి కూడా ఇది మంచిగా సర్వ్ చేయించుకుంటాడు, ఎందుకే మంచిగా ఉన్నావు దాన్ని ఎందుకు అది చేస్తున్నావు అని చెప్పాను.
సో హ్మ్. హ్మ్. సో, ఎలా జరిగింది సార్ అది?
మేము సిద్దిపేటలో ఇల్లు కట్టుకున్నప్పుడు మీద ట్యాంకు కట్టాలంటే సిమెంట్ పని కోసం పోయినాము.
హ్మ్.
ఆడ సోడాలిం గ్యాస్ నింపేది ఉందట, మనకు తెలియదు అది సిద్దిపేటలో.
హ్మ్. ఓకే.
అక్కడ ఎక్కడో దూరాన పోయి అది పేలింది. అది పేలొచ్చి అది అచానక్ అంటే కన్నుకు తాకుతుంటే అది కంటి రెప్ప ఎంత జాగ్రత్త ఉంటుంది, కంటి రెప్పకు తెలియకుండా వచ్చి తాకేసింది.
అవును.
అది
అంత ఫాస్ట్.
అంత ఫాస్ట్ వచ్చి కొట్టేసింది, మొత్తం ఇదైపోయింది. ఎల్వి ప్రసాద్ హాస్పిటల్లో 2 టైమ్స్ సర్జరీ జరిగింది.
హ్మ్.
ఇంక అప్పుడు నుంచి మేడం జిల్లా మేడం ఏదో మేడము ఫస్ట్ ఏమో బాడీ యాష్ ఇచ్చి చేసిర్రు, అప్పుడు సక్సెస్ ఉండే.
హ్మ్.
మధ్యలో ఒకసారి కుట్లు ఊడిపోయినాయి, కుట్లు ఊడిపోయి మళ్ళీ
హ్మ్.
మళ్ళీ అదైతే మేడం ఏం చేసింది, బాడీ అంటే నిద్రపోయేటట్టు కాకుండా ఎక్కడైతే సర్జరీ జరుగుతుందో అక్కడనే చేసింది. దానికి ఒక్కదానికే చేసేసరికి ఏంటంటే ఇది ఉండిపోయింది, ఇది అటు ఇటు తిరిగింది. దీనివల్ల వాళ్ళ సర్జరీ క్రాస్ అయిపోయింది. మేడంని అడిగిన, అది నీ కన్ను ఇది తిరగడం వల్ల అది క్రాస్ అయింది బాబు, మళ్ళీ తర్వాత చేద్దాంలే అని చెప్పింది. ఇక తర్వాత నాకు పోనీకి రాలేదు. అంటే అప్పటికి 2 సార్లు పోవాలంటేనే చాలా అది అయిపోయింది.
అవును.
సర్లే అని
సో హాస్పిటల్ అంటేనే భయం ఉంటుంది, ఎందుకులే అని.
ఇక కన్ను క్రాస్ అయింది. ఇప్పుడు యూట్యూబ్లో కూడా ప్రేక్షకుల ముందుకు మన సబ్స్క్రైబర్ల ముందుకు రావాలంటే కూడా కొద్దిగా గ్లాసెస్ కవర్ చేసుకుంటూ చేస్తాం. మనం ఎంత మంచిగా చేసినా కానీ ఫేస్లో ఒక నాకంటూ కొద్దిగా ఏదో గిల్టీ అనిపిస్తాను.
ఏం లేదు సార్, అంటే మంచి కంటెంట్ ఉంటే జనాలు ఎప్పుడు ఆదరిస్తూనే ఉంటారు.
సబ్స్క్రైబర్ సార్ మీరు ఇంట్లో కూడా అద్దాలు పెట్టుకున్నారు అంటే వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళకి తెలియాలని చెప్తున్నాను నేను interview లో.
సో ఆ కామెంట్లు పెట్టిన వాళ్ళుగా చూసారు, నేను అడగకముందే మీరు చెప్పేశారు.
వాళ్ళకి తెలియాలి అని వాళ్ళకి తెలియాలి ఎందుకోసం పెడుతున్నారు అంటే ఇప్పుడు నేను ఏది చేయాలనుకున్నా కానీ వాళ్ళ ఫేస్ అయినా వాళ్ళ కంటెంట్ అయినా అందంగా ఉంటేనే చూస్తారు.
చాలా క్లారిటీగా ఉన్నారు సార్ మీరు.
అందంగా ఉండడానికి కోసం నేను కొంచెం మాస్క్ వేయవలసి వస్తుంది అంతే.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.